ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. ఛానల్కి స్వాగతం. 2026వ సంవత్సరం జనవరి 25వ తేదీన అంటే ఆదివారం రోజున రథసప్తమి రాబోతుంది. మరి రథసప్తమి రోజున మీకు పూజా ఫలితం దక్కాలి అంటే మీరు ఖచ్చితంగా ఈ పనులు చేయాల్సిందే. ఓం సూర్యాయ నమః. సూర్య జయంతిగా పిలిచే రథసప్తమి పర్వదినం మనకి ఎంతో పవిత్రమైనది. సూర్యుడు అంటేనే తేజస్సు, ఆరోగ్యం. ఆ స్వామి అనుగ్రహం మనపైన ఉండాలంటే మనం ఆచరించే విధానం కూడా అంతే పవిత్రంగా ఉండాలి. పురాణాల ప్రకారం రథసప్తమి వ్రతంలో సగభాగం దానికి ముందు రోజున మనం పాటించే నియమాలు మీదనే ఆధారపడి ఉంటుందట. మరి ఆ నియమాలు ఏంటి, ఉపవాసం ఎలా ఉండాలి, రేపటి పూజకు ఈరోజే ఏమి సిద్ధం చేసుకోవాలి అనే ముఖ్యమైన విషయాలు అన్నింటినీ కూడా ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అలాగే మొదటిసారి మీరు గనక మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇక రథసప్తమి దీనిని సూర్య జయంతి లేదా మాఘ సప్తమి అని కూడా పిలుస్తారు. ఎందుకంటే ఈ పండగ రోజున ప్రత్యక్ష దైవం అనే సూర్యభగవానుడిని ఆరాధించడం వల్ల ఆరోగ్యం, ఐశ్వర్యం మరియు తేజస్సు సిద్ధిస్తాయని మన పురాణాలు చెప్తూ ఉన్నాయి. అయితే రథసప్తమి నాడు మనం చేసే పూజలకు పూర్తి ఫలితం దక్కాలంటే దానికి ముందు రోజు నుండే కొన్ని కఠినమైనటువంటి నియమాలు పాటించడం అత్యవసరం. శరీరాన్ని, మనసును పవిత్రం చేసుకోవడానికి ఈ షష్ఠ నియమాలను ఒక పునాది లాంటివని చెప్పడం జరుగుతుంది. ఇక రథసప్తమికి ముందు రోజు అంటే మాఘశుద్ధ షష్ఠి నాడు తప్పనిసరిగా పాటించాల్సినటువంటి నియమాలు, చేయాల్సినటువంటి ఏర్పాట్ల గురించి ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ఇక రథసప్తమికి ముందు రోజు పాటించాల్సినటువంటి అత్యంత ముఖ్యమైన నియమం ఆహారానికి సంబంధించినది. సూర్య భగవానుడికి సాత్విక గుణానికి ప్రతీక. ఆయనను పూజించే ముందు మనం శరీరం కూడా సాత్వికంగా ఉండాలి. షష్ఠి రోజున కేవలం ఒక పూట మాత్రమే భోజనం చేయడం ఉత్తమం. మధ్యాహ్నం సాత్విక ఆహారాన్ని తీసుకొని రాత్రికి ఉపవాసం ఉండాలి, లేదా పండ్లు, పాలు లాంటివి అల్పాహారంగా తీసుకోవాలి. అలాగే షష్ఠి రోజున వండుకునే వంటకాలలో నూనె వాడకూడదు. నూనె లేని ఆహారాన్ని తీసుకోవడం వల్ల శరీరంలో కొవ్వు పదార్థాలు తగ్గి నిద్రలేమి, బద్ధకం వంటివి దరిచేరవన్నమాట. మరుసటి రోజు బ్రహ్మ ముహూర్తంలో నిద్ర లేవడానికి ఇది సహకరిస్తుంది. ఇక మాంసాహారాలు, మద్యపానం లాంటివి సేవించకుండా ఉంటే చాలా మంచిదన్నమాట. ముందు రోజే ఇక మాంసాహారాలు, ఉల్లిపాయ, వెల్లుల్లి వంటి తామసిక ఆహార పదార్థాలను పూర్తిగా విస్మరించాలి. ఇవి మనసులో కోరికను, కోపాన్ని రేకెత్తిస్తాయి. కాబట్టి వీటికి దూరంగా ఉండాలి. కొంతమంది సాంప్రదాయవాదులు షష్ఠి రోజున ఉప్పు లేని ఆహారాన్ని కూడా తీసుకుంటుంటారు. ఇది శరీరాన్ని డీటాక్స్ చేయడానికి కూడా అద్భుతంగా పనిచేస్తుందన్నమాట. ఇక శరీర శుద్ధి కోసం షష్ఠి నాడు కొన్ని ప్రత్యేక నియమాలను కూడా పాటించాలి. రథసప్తమికి ముందు రోజు జుట్టు కత్తిరించుకోవడం, గడ్డం తీసుకోవడం, గోళ్ళు కత్తిరించడం వంటి పనులు అస్సలు చేయకూడదు. సాధారణంగా పండుగలకు తలస్నానం చేస్తాం, కానీ షష్ఠి రోజున ఒంటికి లేదా తలకి నూనె పట్టించి స్నానం చేయకూడదు. నూనె భోగాలకు చిహ్నం. మనం రేపు చేయబోయేది తపస్సు లాంటి పూజ కాబట్టి ఈరోజు భోగాలకు దూరంగా ఉండాలి. ఇక షష్ఠి రోజు రాత్రి పరుపు మీద కాకుండా నేల మీద చాప వేసుకొని పడుకోవాలి. దీన్నే భూసాయమనం అంటారన్నమాట. ఇది మనసులోని అహంకారాన్ని తగ్గించి వినయాన్ని నేర్పుతుంది. అలాగే వెన్నుముకకు విశ్రాంతిని ఇచ్చి ఉదయం తర్వాత మెలకువ వచ్చేలాగా చేస్తుందన్నమాట. ఇక భార్యాభర్తలు ఈరోజు తప్పనిసరిగా బ్రహ్మచార్యం పాటించాలి. శారీరక సుఖాలకు దూరంగా ఉండండి, దైవ చింతనలో గడపాలన్నమాట. ఇక శరీరంతో పాటు మనసు కూడా రేపటి పూజకు సిద్ధం కావాలి. అందుకే వీలైనంత వరకు కూడా తక్కువగా మాట్లాడాలి. అవసరమైతే తప్ప నోరు విప్పకూడదు. దీనివల్ల శక్తి ఆదా అవుతుంది మరియు మనసు అనేది ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఇంట్లో గొడవలు పడడం, ఇతరులను నిందించడం, అసూయపడడం వంటివి అస్సలు చేయకూడదు. మనసు నిర్మలంగా ఉంటేనే సూర్యుని తేజస్సును మనం గ్రహించగలుగుతాము. ఇక సాయంత్రం వేళ కాసేపు కళ్ళు మూసుకొని సూర్య భగవానుణ్ణి లేదా మీ ఇష్ట దైవాన్ని ధ్యానించాలి. ఇది ఏకాగ్రతను పెంచుతుందన్నమాట. ఇక రథసప్తమి పూజ ఉదయం సూర్యోదయానికి ముందే మొదలవుతుంది కనుక ఆ సమయంలో అడావిడి పడకుండా ఉండాలి అంటే షష్ఠి రోజు సాయంత్రమే అన్ని వస్తువులు సిద్ధం చేసుకోవాలి. రథసప్తమి నాడు అతి ముఖ్యమైనది జిల్లేడు ఆకులు. తల మీద, భుజాల మీద పెట్టుకొని స్నానం చేయడానికి 7 జిల్లేడు ఆకులు, 7 రేగు పండ్లు, అక్షింతలు ముందు రోజే సేకరించి పెట్టుకోవాలి. ఉదయాన్నే వీటి కోసం వెతకడం కష్టం కాబట్టి షష్ఠి నాడే తెచ్చుకోవడం ఉత్తమం. సూర్యుడికి నివేదించడానికి పరమాన్నం వండడానికి ఆవు పిడకల మంట శ్రేష్టమన్నమాట. వాటిని సిద్ధం చేసుకోవాలి. ఇక నైవేద్యం పెట్టడానికి మరియు రథం అలంకరణ కోసం చిక్కుడు ఆకులు, చిక్కుడు కాయలు చాలా అవసరం. పాలు పొంగించుకోవడానికి ఒక కొత్త మట్టి కుండను లేదా ఇత్తడి పాత్రను కడిగి పసుపు కుంకుమను రాసి సిద్ధంగా ఉంచుకోవాలి. ఇక ఎర్రటి పూలంటే మందారం పూలు, ఎర్ర చందనం, కుంకుమ, కర్పూరం, ఆవు నెయ్యి వంటివి ఒక చోట చేర్చుకోవాలి. షష్ఠి రోజు ఉదయాన్నే ఇల్లు మొత్తం శుభ్రం చేసుకోవాలి. ఇంటిలో సాలుగూళ్ళు మరియు దుమ్ము లేకుండా చూసుకోవడం ముఖ్యం. పూజా మందిరం ఖచ్చితంగా శుభ్రం చేసి పటాలకు గంధం, కుంకుమ అలంకరించాలి. సాయంత్రం వేళ ఇంటి ముందు తులసి కోట దగ్గర పేడతో అలికి రథం ముగ్గు వేయడానికి స్థలాన్ని సిద్ధం చేసుకోవాలి. బియ్యం పిండితో రథం ముగ్గు వేయడం ఆచారం. షష్ఠి రోజు రాత్రి నిద్రపోయే ముందు రేపు ఉదయం బ్రహ్మ ముహూర్తం నిద్ర లేవాలని, సూర్య భగవానుణ్ణి నిష్టగా పూజించగలగాలని గట్టిగా సంకల్పించుకోవాలి. ఓం సూర్యదేవాయ, రేపు నీ జయంతి సందర్భంగా నిన్ను ఆరాధించడానికి నాకు శక్తి నీవు, నా నిద్రను దూరం చెయ్యి అని ప్రార్థించి పడుకోవాలి. ఇక రథసప్తమి అనేది కేవలం ఒక పండుగ మాత్రమే కాదు, అది ప్రకృతిలో మమైక్యమైన ఒక అద్భుతమైన ప్రక్రియ. పైన చెప్పిన షష్ఠి నియమాలన్నీ పాటించడం వల్ల మన శరీరం తేలికపడి మనసు నిర్మలమైన సూర్యుని నుండి వెలువడే అనంతమైన శక్తిని గ్రహించడానికి సిద్ధమవుతుందన్నమాట. కాబట్టి భక్తి శ్రద్ధలతో ఈ నియమాలను పాటించి సూర్య భగవానుణ్ణి మనసులో తలుచుకొని సూర్యుడి పటాన్ని శుభ్రపరచుకొని నియమనిష్టలతో సూర్యుడికి పూజ చేయాలి. అలాగే సూర్య భగవానుడికి ఆజ్యం సమర్పించాలి. ఈ విధంగా పూజలు చేస్తే సూర్యుడిని కరుణ, కృప, తేజస్సు మరియు ఆశీర్వాదాలు మనకు అందుతాయి. అప్పుడు మనం సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో జీవించవచ్చు అని మన పురాణాలు పెద్దలు చెప్తూ ఉంటారు. ఈ విధంగా ఆ సూర్యదేవుని కృపకు పాత్రులు అవుదాం. చివరిగా ఒక ముఖ్య గమనిక, ఈ వీడియోలో మేము తెలియజేసిన విషయాలు ఏవీ కూడా మా సొంత కల్పితాలు కావు. అవన్నీ కూడా మన పురాణాల నుంచి, మన పెద్దల నుంచి, పండితులు చెప్పిన మాటల నుండి సేకరించినవి మాత్రమే. మన సనాతన ధర్మం ఆచారాల వెనుక ఉన్న పరమార్థాన్ని మీకు తెలియజేయాలని చిన్న ప్రయత్నం. అలాగే అందరికీ ఉపయోగపడే ఈ విలువైన సమాచారాన్ని మీ బంధుమిత్రులకు, స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన ఆధ్యాత్మిక విషయాల కోసం, పూజా విధానాలు ఎప్పటికప్పుడు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే మా వీడియోస్ మొత్తం మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతాయి. అలాగే ఓం నమః శివాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఈ వీడియోని పూర్తిగా చూసినందుకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు.